ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి మరో భారీ షాక్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సేవింగ్స్ మరియు డిపాజిట్లపై భారీ షాక్ అయితే వచ్చింది. ముఖ్యంగా చూస్తే అనేక బ్యాంకులు అయితే కనుక ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లలో కోత అయితే పెట్టాయి. బ్యాంకులు కోతబాట పట్టాయి. భారతీయ రిజర్వ్ బ్యాంకు వడ్డీ రేట్లను తగ్గించే నేపథ్యంలో జాతీయ అలాగే ఇతర ప్రైవేటు బ్యాంకులన్నీ కూడా ఈ నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఖాతాదారులు దాచుకున్న సేవింగ్ డిపాజిట్ మొత్తాలపై చెల్లిస్తున్న వడ్డీ రేట్లను తగ్గిస్తున్నాయి. బ్యాంకు వడ్డీ రేట్లపై ఆర్బీఐ ఇటీవలే 25 బేసిస్ పాయింట్ల మేర కుదించిన విషయం తెలిసిందే. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే 2025-26లో ఆర్బీఐ ప్రకటించిన మొట్టమొదటి మానిటరింగ్ పాలసీలోనే రెపో రేట్లను తగ్గిస్తూ రిజర్వ్ బ్యాంకు తీసుకున్న చర్యలు మున్ముందు ఉన్న ఆర్థిక విధానాలు ఎలా ఉంటాయనేది చెప్పకనే చెప్పినట్టయింది. ఇప్పుడు దీని ప్రభావం బ్యాంకులపై పడింది. ప్రైవేట్ బ్యాంకింగ్ సెక్టార్లో అగ్రస్థానంలో కొనసాగుతున్న housing development finance corporation HDFC అలాగే ఇప్పటికే తన సేవింగ్స్ అకౌంట్ డిపాజిట్ వడ్డీ రేట్లు తగ్గించింది. ఈ మేరకు మంగళవారం ఆ బ్యాంక్ యాజమాన్యం కూడా ఓ ప్రకటన విడుదల చేసింది. తాజాగా ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంక్ కూడా అదే బాట పట్టింది. తన సేవింగ్స్ అకౌంట్స్ డిపాజిట్స్పై వడ్డీ రేట్లను 0.25% తగ్గించింది. ప్రైవేట్ సెగ్మెంట్లో రెండో అతిపెద్ద బ్యాంక్ ఇదే. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ డిపాజిటర్లు తమ సేవింగ్స్ అకౌంట్ బ్యాలెన్స్పై 50 లక్షల రూపాయల వరకు 2.75% వడ్డీని పొందుతారు. అయితే ప్రస్తుతం ఏ బ్యాంకులో ఎక్కువ ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ లభిస్తుందో కూడా ఒకసారి అయితే చూద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రస్తుతం ఐసిఐసిఐ చూసినట్టయితే 50 లక్షల రూపాయల కంటే ఎక్కువ బ్యాలెన్స్పై చెల్లించే వడ్డీ రేట్లో కోత పెట్టినట్లు ఐసిఐసిఐ వెల్లడించింది. 0.25% కోతను దీనికి వర్తింపజేసింది. 50 లక్షల రూపాయల కంటే ఎక్కువ ఉండే సేవింగ్స్ మొత్తాలపై చెల్లించే వడ్డీ రేటును 3.25% తగ్గించినట్లు వివరించింది. సవరించిన కొత్త వడ్డీ రేట్లు నేటి నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఇక ప్రస్తుతం దేశంలోనే అతిపెద్ద జాతీయ bank State Bank of India savings account మొత్తాలపై 2.70% వడ్డీ రేటును చెల్లిస్తున్న విషయం తెలిసిందే. అన్ని జాతీయ బ్యాంకుల వడ్డీ రేట్లు ఇంచుమించు ఇలాగే ఉంటున్నాయి. రెపో రేటును ఆర్బీఐ తగ్గించిన ప్రభావం అటు టర్మ్ డిపాజిట్ రేటు పైన కూడా పడిందంటున్నారు. దీనికి సంబంధించిన ఆఫర్లను అన్ని కూడా కుదిస్తూ వస్తున్నాయి బ్యాంకులు. ప్రస్తుతం ఏ ప్రభుత్వ బ్యాంకుల ఫిక్స్డ్ డిపాజిట్లపై ఎక్కువ వడ్డీ లభిస్తుందని చూస్తే, ఓవైపు Reserve Bank of India repo రేట్లు తగ్గించడంతో బ్యాంకులకు చెల్లించాల్సిన రుణాలపైన వడ్డీలు తగ్గాయి. కానీ అంటే లోన్లు, హౌసింగ్ లోన్లు, వెహికల్ లోన్స్, ఎట్లా గోల్డ్ లోన్స్ అన్నింటి మీద వడ్డీలు తగ్గాయి. కానీ మరోవైపు బ్యాంక్ కస్టమర్లకు ఆఫర్ చేసే లాంగ్ టర్మ్ ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లు సైతం తగ్గిపోవడం గమనార్హం. ఎవరైతే వడ్డీ ఆదాయం పైన ఆధారపడి బతుకుతున్నారో వారికి ఇది ఇబ్బందికరమని చెప్పవచ్చు. ఏ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లపై ప్రస్తుతం ఎక్కువ ఆదాయం చెల్లిస్తున్నాయో చూసినట్టయితే ఎస్బీఐ ప్రస్తుతం దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 3 కోట్ల లోపు డిపాజిట్లపైన వడ్డీలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో డిపాజిట్లపైన 10 బేసిస్ పాయింట్లు తగ్గాయి. ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల్లో ఫిక్స్డ్ డిపాజిట్లపైన వడ్డీ రేటు 6.80% ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని 6.70% వరకు తగ్గించింది. ఇక 2 నుంచి 3 సంవత్సరాల్లోపు ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే వడ్డీ రేటు గతంలో 7% ఉండేది, ఇప్పుడు 6.90% అయితే కనుక నిర్ణయం తీసుకుని తగ్గిస్తూ. సీనియర్ సిటిజన్లకు అయితే 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల్లోపు ఎఫ్డి డిపాజిట్లపై వడ్డీ రేటు 7.20% ఇస్తున్నారు. 2 నుంచి 3 సంవత్సరాల్లోపు కనుక ఎఫ్డి చేసినట్లయితే వారికి కొంచెం 7.40% అయితే ఇస్తున్నారు. ఇక అలాగే బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా వడ్డీ రేట్లు మార్చింది. మరో ప్రధాన ప్రభుత్వ బ్యాంక్ ఆఫ్ ఇండియా రేట్ కూడా వడ్డీ రేట్లు తగ్గించింది. 91 రోజుల నుంచి 179 రోజుల డిపాజిట్లపై 4.25% వడ్డీ ఇస్తుంది. 180 నుంచి అంటే 6 నెలల నుంచి ఒక సంవత్సరంలోపు డిపాజిట్లపై 5.75% వడ్డీ ఇస్తుంది. ఒక సంవత్సరం దాటి ఎక్కువ చేసినట్టయితే కనుక డిపాజిట్ 7.05%గా ఉంది. సంవత్సరం నుంచి 2 సంవత్సరాల డిపాజిట్పై అయితే కనుక 6.75%గా నిర్ణయించారు. అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ 35 నెలలు అంటే ఇంచుమించు 3 సంవత్సరాల దగ్గరగా ఒక నెల తక్కువగా 3 సంవత్సరాలు చేసినట్లయితే 7% వడ్డీ ఇస్తుంది ఎఫ్డిపై. 55 నెలలు చేసినట్లు కూడా 7% ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎఫ్డీలకు సంబంధించి కొత్త రేట్లు అయితే కనుక.